హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు ఈ వీడియోలో ఈ ప్లెయిన్ బ్లౌజులు అయితే కట్ చేస్తున్నానండి. రెండు రెండు కూడా సేమ్ మెజర్మెంట్ అనమాట. అయితే ఈ కస్టమర్లు వచ్చేసి బ్లౌజు పొడవు పెంచమన్నారు, బ్యాక్ పార్ట్లో అనేది పొడవు పెంచమన్నారు. అలాగే రెండు బ్లౌజులు కట్ చేసేటప్పుడు రెండు బ్లౌజులైనా ఇంకంతకన్నా ఎక్కువైన బ్లౌజులు ఎక్కువగా కట్ చేయాలి అని అంటే ఈ మెథడ్ మీరు ఫాలో అయ్యారంటే ఎన్ని బ్లౌజులైనా కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా ఉండిద్ది. ఆది బ్లౌజ్ తోటి చూపిస్తున్నాను చూడండి. అయితే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అయితే ఫస్ట్ బ్లౌజ్కి ఆది బ్లౌజ్ ఇచ్చారు కదా, దానికి నడుము లూజ్ అనేది చెక్ చేసుకున్నాము. నడుము లూజ్ చెక్ చేసుకొని మనకి ఆది బ్లౌజ్ కన్నా కూడా పొడవు పెంచమన్నారనమాట. బ్లౌజ్కి పొడవు పెంచమన్నారు కదా అని చెప్పి ఇట్లా ఒక గీత అయితే కొట్టేశాను. ఒకటిన్నర ఇంచుల మార్కింగ్ తోటి ఇట్లా గీత కొట్టేసి ఇప్పుడు మనకి ఆది బ్లౌజ్కి నడుములు చూసుకున్నాం కదా, ముప్పై రెండు సైజు. అలాగే నెక్ వచ్చేసి పలక మెడ అనమాట. ఈ పలక మెడ బ్లౌజ్కి మనం ఆది బ్లౌజ్ ప్రకారమే ఇప్పుడు మనం కట్ చేయాలి, కానీ పొడవు పెంచాలన్నమాట. ఇప్పుడు దానికోసం నెక్ డీపు నెక్ డీప్ అనేది చూసుకొని షోల్డర్కి బ్యాక్ పార్ట్లో షోల్డర్కి ఎదురుగా మనం బ్యాక్ పార్ట్ డాట్లు వేస్తాం కదా, ఆ డాట్ దగ్గర నుంచి షోల్డర్ మధ్యలోకి కనుక పట్టుకుంటే మనకి బ్లౌజు ఆదికి ఇచ్చిన బ్లౌజ్ అనేది ఎంత పొడవు ఉందో తెలిసిద్ది. ఇదిగో మనం కింద గీత కొట్టేసుకున్నాం కదా, ఆ గీత కాడి నుంచి పైకి చూసుకోండి, ఎందుకంటే పొడవు పెంచమన్నారు కదా, దానికోసం ఆ కింద వైపు ఒకటి ఒకటిన్నర ఇంచులు అనమాట. ఇప్పుడు పొడవు చూసేసుకున్నాం కదా, ఈ డాట్స్కి రెండు ఇలా పట్టుకుంటే బ్యాక్ పార్ట్లో నెక్ డీప్ అనేది కరెక్ట్గా వచ్చిద్ది. ఇప్పుడు నెక్ డీపు ఎంత ఉందో అక్కడికి ఒక మార్కింగ్ వేసుకోండి. అయితే వీళ్ళు బ్లౌజ్ పొడవు పెంచమన్నారు కానీ నెక్ డీప్ అయితే దించమని చెప్పలేదన్నమాట. ఇప్పుడు అదికి ఇచ్చిన బ్లౌజు పద్నాలుగు ఇంచులు ఉంది, మనం ఇప్పుడు పదిహేనున్నరకి మార్కింగ్ వేసుకున్నాం కదా, హాఫ్ ఇంచు ఖర్చులకు పోయిద్ది అనమాట. నా కింద వైపు పై వైపు పదిహేను ఇంచులు పొడవు కరెక్ట్గా ఉండిద్ది. నడుము లూజు నడుము లూజుకి ఒక మార్కింగ్ వేసుకోండి. ఖర్చు ఎంత ఉందో ఖర్చుతో సహా ఒక మార్కింగ్ వేసుకోవాలి.
కరెక్ట్గా చూసుకొని మళ్ళీ ఎక్స్ట్రా మీకు ఖర్చు ఎంత కావాలనుకుంటే అంత ఎక్కువ పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ఒక వన్ ఇంచు ఉండేటట్టు ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఖర్చుతో కలిపి ఒకటి, ఎక్స్ట్రా వన్ ఇంచుకి ఒకటి అనమాట. ఇప్పుడు చంకడీపు చంకడీపు మనకు కింద మనం లైన్ గీత కొట్టేసాం కదా, దాని దగ్గర నుంచి పైకే చూసుకోవాలన్నమాట. కస్టమర్లు బ్లౌజ్ పొడవు పెంచమన్నప్పుడు మనం ఇంకేం మార్పులు చేయాల్సిన పని లేదు, ఎందుకంటే ఆ బ్లౌజ్ అనేది వాళ్ళకి కరెక్ట్గా సెట్ అయింది. ఈ థర్టీ టూ సైజ్ బ్లౌజ్కి నెక్ వెడల్పు అయితే నెక్కుకి షోల్డర్కి ఫుల్ షోల్డర్ అనమాట. ఐదు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఐదు ఇంచులకి నీట్గా ఇట్లా మార్కింగ్ వేసుకొని చంక రౌండ్ అనేది ఇప్పుడు మార్కింగ్ వేసుకోవాలి. ఇట్లా ఎల్ షేప్ ఇచ్చేసి ఇట్లా ఎల్ షేప్ ఇచ్చేసిన తర్వాత మధ్యలో కార్నర్లో ఒకటిన్నర ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకోండి, కరెక్ట్గా కార్నర్లో అనమాట. ఇప్పుడు ఆ కార్నరు దగ్గరలో ఇట్లా రౌండ్గా ఇలా రౌండ్గా మార్కింగ్ వేసుకుంటే మనకి చంక రౌండ్ అనేది వచ్చేసిద్ది. కరెక్ట్గా మెజర్మెంట్ అనమాట. ఇది థర్టీ టూ సైజుకి ఐదు ఇంచులు ఫుల్ షోల్డర్ పెట్టాం కదా. ఇప్పుడు దానిలో నుంచి ఆది బ్లౌజ్కి షోల్డర్ ఎంత ఉందో ఖర్చుతో సహా ఒకవైపున మనకి ఖర్చుతో సహా పెట్టుకోవచ్చు కదా, ఖర్చుతో సహా ఎంత ఉందో అక్కడికి ఒక మార్కింగ్ వేసుకొని అలాగే ఇంకా మిగిలింది ఎంత నెక్ వెడల్పు ఉందని అనేది మళ్ళీ చూసుకోవాలి. అలా చూసుకున్న తర్వాత దానికన్నా ఒక్క పాయింట్ అనేది ఎక్కువగా కింద వైపున మార్కింగ్ పెట్టుకోవాలి. ఇట్లా కింద వైపున పై వైపున కరెక్ట్గా చూసుకొని మన కింద అనేది మనకి నెక్ వాళ్ళు కస్టమర్లు వేసుకునే వెడల్పుని బట్టి మనం పెంచుకోవచ్చు కింద వైపున. లేదు అనుకుంటే ఇట్లా సమానంగా కూడా ఒక గీత కొట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అయితే నీట్గా మార్కింగ్ వేసుకున్నాం కదా. ఈ బ్లౌజ్ వచ్చేసి పలక మేడే కాబట్టి మనం నెక్కుకి రౌండ్ ఏం గీసే పని లేదు, చంక రౌండ్ అనేది మార్కింగ్ వేసుకున్నాము. అలాగే ఆది బ్లౌజ్ తోటి మనం చెక్ చేసుకుందాం, మనం వేసిన మార్కింగ్ అనేది సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. పైన అది షోల్డర్కి జాయింట్లు వేస్తాం కదా, అక్కడికి ఖర్చు వదిలేసేసి మిగిలింది ఇలా నీట్గా చూసుకున్నారంటే సరిపోయింది. మీరు ఇదే బ్లౌ ప్రకారం మీరు కొలతలతో అయినా సరే ఆమ్రూన్ చెక్ చేసుకొని అయినా కట్ చేసుకున్నా కూడా సేమ్ ఇలాగే వచ్చింది బ్లౌజ్ కటింగ్ అనేది. ఇలా బ్లౌజ్ కట్ చేస్తే బ్లౌజ్ అనేది కుదరకుండా ఉండటం అనేది లేదు, చాలా పర్ఫెక్ట్గా కుదిరిద్ది అనమాట.
ఇప్పుడు మనకు బ్యాక్ పార్టు నెక్ అయితే దించమని చెప్పలేదు, మనకి వీపు పొడవు మాత్రమే పెంచమన్నారనమాట. అందుకని మనం కింద వన్ ఇంచు ఎక్స్ట్రా అయితే గీత కొట్టేసుకొని పైన మిగిలిన దానికి యాజ్ టీజ్గా అలాగే మార్కింగ్ వేసుకున్నాం. అలాగే ఇది పలక మెడ జాకెట్ కాబట్టి అది ఇచ్చిన బ్లౌజ్కి నెక్ వెడల్పు ఎంత ఉందో ఇలా చూసుకొని మనం మార్కింగ్ వేసిన దానికన్నా ఎగస్ట్రా ఉందన్నమాట. ఆ ఎగస్ట్రా అనేది మనం మెడపట్టి వేసేటప్పుడు మనకి కట్స్ ఇస్తాం కాబట్టి అది సరిపోయిద్ది. అలా పలక మెడ కట్ చేసేటప్పుడు ఇలా జాగ్రత్తగా ఆది బ్లౌజ్ కన్నా ఉన్నదానికన్నా కూడా ఒక పావించ్ అనేది తక్కువ కట్ చేసుకోవాలి. అలాగే ఇట్లా రెండు బ్లౌజులు కలిపి కట్ చేస్తున్నాం కాబట్టి నెక్కు వెడల్పు నెక్కు వెడల్పు కట్ చేసేటప్పుడు ఫోల్డింగ్స్ అన్నీ సమానంగా మీరు ఇదే పెట్టుకొని కింద ఐదు బ్లౌజులైనా వేసుకొని కట్ చేసుకోవచ్చు ఒకేసారి. కానీ ఫోల్డింగ్స్ అనేవి సమానంగా ఉండాలన్నమాట. నెక్ వైపు ఒక నెక్ వైపు మాత్రం కరెక్ట్గా చూసుకుంటే మనకి సైడ్ వైపున ఎలా అయినా ఉన్నా కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ నెక్ వైపు అయితే మాత్రం సమానంగా పెట్టుకోవాలి. ఎక్కువ బ్లౌజులు కట్ చేసేటప్పుడు అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇట్లా మార్కింగ్ వేసుకున్న దాని మీద నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా ఎటువైపు అయినా సరే మనం కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ నెక్ వెడల్పు కట్ చేసేటప్పుడు మాత్రం ఫోల్డింగ్స్ అన్నీ కూడా సమానంగా పెట్టుకోవాలి. ఎక్కువ బ్లౌజులు కట్ చేసేటప్పుడు అదొక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ డాట్ వేస్తాం కదా, దానికి షోల్డర్కి ఎదురుగా ఇట్లా ఫోల్డింగ్ పెట్టేసుకోండి. షోల్డర్కి మధ్యలోకి ఇలాగా ఇక్కడ అనేది మనకి బ్యాక్ పార్ట్ డాట్స్ అనేవి వస్తాయి. ఇలా షోల్డర్కి ఎదురుగా వేయటం వల్ల బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ పొడవు పెంచాం కదా, ఇక్కడ ఎక్స్ట్రా పొడవు పెంచుకున్నందుకు ఇలా క్రాస్గా అనేది వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా క్రాస్గా మార్కింగ్ వేసుకొని, ఆ క్రాస్గా ఎక్కడ మార్కింగ్ వేసుకోవాలనంటే మనం సైడ్ జాయింట్లు వేయట వేసేదానికి ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు మాత్రమే కట్ చేసుకోవాలి. మనం ఖర్చుతో సహా మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకున్న దానికే కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి మనం బ్లౌజ్ పొడవు పెంచినా కూడా నీట్గా సరిపోయిద్ది. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ కూడా ఇట్లా రెండు కలిపి ఒకేసారి కట్ చేయొచ్చు, కానీ నాది కత్తెర సపోర్ట్ చేయట్లేదు, అందుకని నేను దేనికి దానికి కట్ చేస్తున్నాను. కింద చేతి పని కోసం ఖర్చుకి ఒక లైన్ గీత కొట్టేసుకొని ఇలా బ్లౌజ్కి పొడవు ఎంత ఉందనేది చూసుకోండి. ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకుంటే ఇంక ఎక్స్ట్రా మనం ఖర్చు తీసుకునే పని ఉండదు.
చేయి తిరిగేసి ఇలా నీట్గా పరుచుకోవాలన్నమాట. ఇట్లా నీట్గా పరిచేసుకొని మార్కింగ్ అనేది ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇలా వేసి కట్ చేస్తే కుదిరిద్దా లేదని అనుకోవద్దు. ఇదే విధంగా మార్కింగ్ వేసి మీరు కొలత ప్రకారం చూసుకున్నా కూడా కరెక్ట్గా బ్లౌజ్ హ్యాండ్ కటింగ్ అనేది వచ్చేసిద్ది. ఎక్కడ ముడతలు అయితే ఏమీ రావు. మీరు కావాలంటే చూసుకొని కట్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టు కొలతలు కూడా పెట్టాను, చూశారు కదా. నేనైతే ఆది బ్లౌజ్ ప్రకారమే మార్కింగ్ వేసి కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసినా కూడా కొలతల ప్రకారం కూడా సేమ్ వచ్చేసిద్ది అనమాట. ఇలాగా కింద చేతి పని చేస్తాం కదా ప్లెయిన్ బ్లౌజ్ అంటే, దానికోసం ఇట్లా మడత పట్టి మాత్రం మన ఇష్టం అండి, వేసుకునే వాళ్ళ ఇష్టము. కొంతమంది వన్ ఇంచ్ వెడల్పుతో హెమ్మింగ్ చేయించుకుంటారు, కొంతమంది ఇంకంతకన్నా కూడా ఎక్కువగా కూడా అడుగుతారనమాట. అది వాళ్ళు వేసుకునే దాన్ని బట్టి మనం ఆ పట్టి మడత అనేది పెట్టుకోవాలి. ఇలా రెండోది కూడా ఇట్లా సేమ్ దానిపైనే పెట్టి ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇలా హ్యాండ్ కట్ చేసేటప్పుడు కూడా పైన కటింగ్ చేసేటప్పుడు రెండు ఫోల్డింగ్స్ అనేవి, రెండు బ్లౌజ్ ఫోల్డింగ్స్ అనేవి సమానంగా ఉండాలన్నమాట. కింద కూడా సమానంగా ఉన్నాయా లేవా అని చూసుకోండి. నేనైతే సమానంగానే పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ రెండు అయితే కట్ చేయటం అయిపోయినాయి. ఇప్పుడు మనం ఫ్రంట్ బ్యాక్ పార్ట్ని ఆధారంగానే ఫ్రంట్ అనేది కట్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే. ఇప్పుడు మనం ఇటువైపున హ్యాండ్స్ తీసాము, అటు కింద వైపున బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు దీనికి క్రాస్గా ఇది క్రాస్ కటింగు, అలాగే పలక మెడ బ్లౌజు పొడవు పెంచడం అనమాట. ఈ ఒక్క బ్లౌజులో మూడు మార్పులు మూడు మూడు అయితే తెలుసుకోవచ్చు. క్లాత్ మనకి నీట్గా అడ్జస్ట్ అయ్యేటట్టు చూసుకోండి. ఇట్లా కింద డబుల్ ఉన్నాయి కదా బ్లౌజులు, ఆ రెండు కూడా క్లాత్ అనేది సమానంగా ఉందో లేదని చూసి మార్కింగ్ వేసుకోండి. ఇలా చంక రౌండ్ వైపు, సైడ్ జాయింట్ల వైపు, షోల్డర్ వైపు, నెక్ వైపు మొత్తం ఇలా నీట్గా మార్కింగ్ వేసుకొని మనం దీని మీద కదలకుండా ఒక బరువు అనేది పెట్టేసుకోండి. అప్పుడు మనకి డబల్ కట్ చేస్తున్నాం కాబట్టి క్లాత్లు అనేవి కదలకుండా ఉంటాయి. ఇప్పుడు మనం సైడున కటింగ్ చేసాం కాబట్టి బ్యాక్ పార్ట్లో మనం కట్ చేసిన దాని పైన నుంచే మనం చూసుకోవాలి. ఎందుకంటే కస్టమర్లు పొడవు పెంచమన్నారు కానీ ఫ్రంట్ పార్ట్లో మాత్రం పొడవేం చెప్పలేదు. అప్పుడు మనకు ఆది బ్లౌజ్కి ఎంత ఉందో సేమ్ అంత మాత్రమే పొడవు పెడితే సరిపోయిద్ది.
ఫ్రంట్ పార్ట్లో పొడవు పెంచాల్సిన పని లేదు. బ్యాక్ పార్ట్లో మనం మార్కింగ్ వేసుకున్నట్టు కట్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ మాత్రమే పొడవు అనేది వచ్చేసిద్ది. ఇలా బ్యాక్ పార్ట్లో పొడవు పెంచి ఫ్రంట్లో కూడా పెంచాలి అని అనుకుంటే షోల్డర్ అనేది జారిపోయిద్ది అనమాట. పద్నాలుగు ఇంచుల కన్నా తక్కువ ఉన్న బ్లౌజ్కి అయితే ఫ్రంట్లో కూడా పొడవు పెంచుకోవచ్చు. కానీ ఇది బ్లౌజు పదిహేను ఇంచుల పొడవు ఉంది కాబట్టి మనకి ఫ్రంట్లో అనేది ఇంకా పొడవు పెంచాల్సిన పని లేదు. ఇప్పుడు మనం ఈ మార్కింగ్ వేసుకున్నట్లే ఇట్లా క్లాత్ మడత పెట్టుకొని ఇట్లా గీత కొట్టేసేయండి. సైడ్ జాయింట్ షేప్ పట్టి పొడవుకు మార్కింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసేసి ఇప్పుడు దీనికి మనం చేయాల్సింది ఏంటంటే చంకలోతు అనేది తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. ఇలా చంకలోతు తీసేసుకొని ముందు నెక్ అనేది రౌండ్గా ఇలా గీసేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు పట్టి వైపు నుంచి మెయిన్ డాట్ పొడవు ఇవన్నీ మార్కింగ్ చేసుకోవాలన్నమాట ఫ్రంట్ పార్ట్లో. మీరు ఒక్కసారి చూడండి, మెయిన్ డాట్ పొడవు చూసేటప్పుడు అయితే అసలు బ్లౌజును సాగతీయద్దు, కరెక్ట్గా ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ వేసుకోండి. మెయిన్ డాట్ పొడవు చూసేటప్పుడు కనుక క్లాత్ను సాగదీశారంటే అది బ్లౌజ్ని పొడవు అనేది ఎక్కువ అయిపోయిద్ది, ఈ షోల్డర్ అనేది ముందుకు పడిపోయిద్ది అనమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కూడా పైకే ఉంటుంది, బ్యాక్ పార్ట్ కన్నా కూడా ఫ్రంట్ అనేది కొంచెం పైకే ఉండిద్ది. ఇట్లా రౌండ్గా ఇలా మార్కింగ్ వేసేసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిద్ది అనమాట. ఇప్పుడు ఇలా మెయిన్ డాట్ పొడవుకి మనం ఎక్కువగా కనుక పొడవు తీసుకుంటే షేప్లు అనేవి అస్సలకి కుదరవు. డాట్స్ వేసినప్పుడు బ్లౌజ్ వేసుకున్నప్పుడైనా కూడా ముందుకు జారిపోయినట్లు ఉంటాయి అన్నమాట. అలా లేకుండా ఉండాలి అని అంటే ఇప్పుడు ఇది చూడండి, పన్నెండు ఇంచుల పొడవు ఉంది. పన్నెండు ఇంచుల పొడవు సరిపోయిద్ది. బ్లౌజ్ వచ్చేసి పదిహేను ఇంచుల పొడవు ఉంది కాబట్టి ఫ్రంట్ పార్ట్ సరిపోయిద్ది. మనం ప్రత్యేకంగా మార్ మార్పు చేయాల్సిన పని లేదు. బ్యాక్ పార్ట్లో పెంచాం కదా, ఫ్రంట్లో కూడా పెంచాలి అని అంటే ఫ్రంట్ అనేది కుదరదండి. అట్లా పెంచితే చిన్న సైజు బ్లౌజులకైతే పెంచుకోవచ్చు. ఇది సైజు పెద్ద సైజు బ్లౌజే కాబట్టి పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు ఉంది కాబట్టి ఫ్రంట్ అనేది పదమూడు ఇంచుల పొడవు మెయిన్ డాట్కు సరిపోయిద్ది. కింద రెండు ఇంచుల షేప్ బెల్ట్ వచ్చిద్ది, అప్పుడు పద్నాలుగు ఇంచుల పొడవు. మనం బ్లౌజ్కి పదిహేను ఇంచులు పెట్టాం కదా, సైడ్న ఒక వన్ ఇంచ్ అనేది మనం కట్ చేసాం కాబట్టి కరెక్ట్గా సరిపోయిద్ది ఈ పద్నాలుగు ఇంచుల పొడవుతోటి. సైడ్ జాయింట్ల వైపు మాత్రమే పద్నాలుగు ఇంచులు వచ్చిద్ది, బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు వచ్చిద్ది. ఒకసారి బ్లౌజ్ పొడవు పెంచి కుట్టుకోవాలనుకున్న వాళ్ళు ఒక్కసారి ఇలా కట్ చేసి కుట్టుకొని చూడండి. అప్పుడు మనకు బ్యాక్ పార్ట్లో మాత్రమే పొడవు పెరిగిద్ది, ఫ్రంట్లో అనేది పొడవు పెరగదనమాట. ఇలా ఫ్రంట్లో కూడా పొడవు పెంచాము అని అంటే ముందు పార్ట్ అనేది ఎక్కువైపోయిద్ది, అస్సలు అనేది బాగోదు. ఇట్లా షోల్డర్కి ఎదురుగా మడత పెట్టేసుకొని టక్స్ ఇచ్చేసేయండి. దానికి మనం డాట్స్ వేసుకోవచ్చు అనమాట కుట్టేటప్పుడు. ఇట్లా నీట్గా అనేది బ్లౌజ్ కట్ చేసుకోవాలి. మనకి ప్రత్యేకంగా ఏమి కాదండి, ఇట్లా మనం ఎన్ని బ్లౌజులైనా కట్ చేయొచ్చు అనమాట. ఈ మెథడ్లో కట్ చేసి రోజుకి ఇరవై బ్లౌజులైనా కూడా ఈజీగా కట్ చేయొచ్చు, విసుగు అనేదే రాదు. ఇలా చంకలో తీసుకున్నామా లేదని ఒక్కసారి ఇలా చెక్ చేసుకొని చూడండి, నీట్గా అన్నీ సమానంగా వచ్చేస్తాయి అన్నమాట. హ్యాండ్స్ ఇవి ప్లెయిన్ బ్లౌజులే కాబట్టి ఇప్పుడు ఒకేసారి షేప్ బెల్ట్ కూడా తీసేస్తున్నాను. ఒకేసారి రెండు కలిపి తీసేసుకోవచ్చు. ఇట్లా సమానంగా ఉంచుకోవాలి. మన వైపున వచ్చే ఫోల్డింగ్స్ అప్పుడు సమానంగా పెట్టుకొని కట్ చేసుకోవాలి ఎక్కువ బ్లౌజులు కట్ చేసేటప్పుడు. ఇదైతే నడుం బెల్ట్కి నడుం పట్టి వేస్తాం కదా, ఇప్పుడు ఈ మిగిలిన దాన్ని ఇట్లా రెండు మడతలు అయితే వేసేసుకోండి. ఒకేసారి రెండు పట్టీలు వచ్చేస్తాయి. ఇప్పుడు షేప్ బెల్ట్ పొడవు హైట్ కూడా చెక్ చేసుకోండి. రెండు వైపులా చెక్ చేసుకోవాలి షేప్ బెల్ట్ కట్ చేసేటప్పుడు. ఇట్లా రెండు వైపులా చెక్ చేసుకొని ఖర్చులతో సహా మార్కింగ్ వేసుకొని దానికన్నా కూడా ఒక పాయింట్ అనేది ఎక్కువగానే కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక వైపున మనకి మడతేసి తిరగేస్తాం కదా, అట్లా ఇలా నీట్గా అనేది కట్ చేసి పెట్టుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదిరిద్ది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.